అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు దయచేసి అందరూ కూర్చోండి. జమిలీ ఎలక్షన్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఏ విధంగా సన్నద్ధం కావాలని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేయడానికి ఈ రోజు హిందూపూర్ పార్లమెంట్ పరిశీలకులైనటువంటి రమేష్ రమేష్ కుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి ముందుగా ప్రణీత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసి దాని గురించి చెప్పడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ముఖ్యంగా మనం చాలా కష్టకాలంలో ఉన్నాము, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఇక్కడ కార్యకర్తలకు, నాయకులు గత సంవత్సరం నుంచి కూటమి కూటమి ప్రభుత్వం నుంచి వస్తున్న ఇబ్బందులు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది మన కష్టకాలం. ఇక్కడ ఎవరైతే నామినేట్ అయ్యి మన పార్టీ నుంచి నామినేట్ అయ్యారో ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకునేది ఏమనగా, మన కార్యకర్తలు ముఖ్యంగా పల్లెల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్న అనవసరమైన కేసులు కట్టి అందరినీ భయభ్రాంతులు చేస్తూ ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఈ ఇబ్బందులు తాత్కాలికమే మనకు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అనగా, మనకు అతి తొందరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ కు మనం నామినేషన్లు వేయడానికి కానీ మనం తిరగడానికి కానీ ఇబ్బంది పెట్టాలనే కేవలం ఒకే కారణంతో ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి, ఇది మనము లోకల్ బాడీలో మనం నిలబడి మనం గెలుచుకోగలిగితే మనకు జరగబోయే నాలుగు సంవత్సరాల తర్వాత మనం వచ్చేది మనమే, మన ప్రభుత్వమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఏ బుక్ లో రాసుకుంటారో రాసుకోండి. ఇక్కడ జరుగుతున్న ప్రతి అన్యాయము అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. దయచేసి దాన్ని గుర్తు పెట్టుకొని మనం బలంగా పని చేసుకోగలిగితే మన జరగబోయే ఎన్నికలు మనం గెలవగా గెలవడానికి సానుకూలంగా ఉంటాయి. ఊరికే మాట్లాడటంలే. నిన్న లేక మొన్న ఎవరండి ఒక సైట్ లో కంప్లైంట్ ఇస్తే పంచాయతీ వాళ్ళు ఇస్తారు, రెవెన్యూ వాళ్ళు ఇస్తారు. ఒకటి ఏడన్నా గొడవ జరిగితే రెవెన్యూ వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తున్నారు, లేదా మున్సిపల్ కమిషనర్ పోయి కంప్లైంట్ ఇస్తున్నాడు. ఎక్కడన్నా ఉందా ఇది? ఎక్కడా ఉండదు. కేవలం కేవలం ఎమ్మెల్యే అధికారం ఆయన ఉపయోగపెట్టడంలే. అధికారులు ఇక్కడ తెలుగు వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడతా అనేది అధికారులే, ఎమ్మెల్యే కాదు. ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు ముందుకు రావడం లే కంప్లైంట్ ఇచ్చేది కూడా. ఈ పరిస్థితిలో ఉంది. దయచేసి మీరు ప్రతి ఒక్కరూ గట్టిగా కష్టపడి మనం ఇప్పుడు ఏదైతే మనకు ఇచ్చినారో పదవులు, ఇచ్చిన పదవులు తనకి న్యాయం చేయండి. ఎవరన్నా సరిపోయిన గ్రూపులు కట్టద్దండి. ఎక్కడ మనం కలిసికట్టుగా మనం కష్టపడి మనకు జగన్మోహన్ రెడ్డి గారు మన మొబ్బులన్నను.
నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులు
ఆ, అనుబంధ సభ్యులు వాళ్ళు ఇరవై రెండు మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఈ రోజున ఈ సభాముఖంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది ముందరకు వచ్చి అను పదవులు అనుభవించిన తర్వాత వారు స్వయంగా అభివృద్ధి చెందారు తప్ప నాయకుల కోసం కార్యకర్తలకు ఎక్కడ కూడా వారికి లబ్ధి చేకూరే పథక పథకాల్లో కానీ వారికి ఇవ్వని పరిస్థితి చూసాం. కాబట్టి చాలా మంది గత ఎన్నికలో ఉత్సాహంగా పనిచేయలేకపోయారు. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నా కూడా మాకు ఎలాంటి లబ్ధి చేకూరలేదు, ఎలాంటి లాభం చేకూరలేదు అని చెప్పి చాలా మంది ఆ రోజు బాధపడి గత ఎన్నికల్లో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో చాలా మంది నాయకులు స్తబ్దతగా పనిచేశారు. వారే ఉత్సాహంగా పనిచేసింటే గతంలో ఏ విధంగా నూట యాభై ఒకటి సీట్లు కొట్టామో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఆ రోజు నూట యాభై సీట్లు కూడా గెలిచేవాళ్ళు. కానీ గతంలో ఉన్న నాయకులు మీ మీద నమ్మకంతో, విశ్వాసంతో మీకు పార్టీలోగా పదవి ఇచ్చి ఈ పదవికి మీరు న్యాయం చేస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో ఈరోజు పార్టీలో వేయడం జరిగింది. ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీరు తూచా తప్పకుండా పాటిస్తారు, పాటించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా మంది పార్టీ పదవులు తీసుకొని గతంలో అధికారంలో ఉన్నప్పుడు అధికారం ఉపయోగించుకొని పదవులు పొంది అన్ని రకాలుగా లబ్ధి పొందారు. కానీ పార్టీకి లాయల్గా ఉండి పార్టీ కోసం పనిచేయని పరిస్థితులు చూసాం. కాబట్టి ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈరోజు ఈ అనుబంధ కమిటీలో మాకు పేర్లు వేయండి, మేము పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి చాలా మంది ఉత్సాహంగా పనిచేశారు. మీకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అనుబంధ సంస్థ సంఘాలు, ఈ కమిటీలన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన హిందూపూర్ పార్లమెంట్ పరిశీలకులు పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రమేష్ రెడ్డి అన్న గారికి, నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు హాజీ మక్బూల్ అహ్మద్ గారికి, సభాధ్యక్షులు బాబ్జాన్ గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి, డిక్కి బాబు గారికి, అదేవిధంగా ఆరు మండలాల కన్వీనర్లకు, నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మండలం మొత్తం ఉపాధ్యక్షులు, కార్యదర్శులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మీ నాయకులకు వాళ్ళకు ఎలాంటి లబ్ధి చేకూరకుండా వారు స్వయంగా లబ్ధి పొందారని చెప్పి ఒక అపోహ ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు రాబో రోజుల్లో ఉండవని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్తున్నారు. టూ పాయింట్ జీరో అంటే ఏ విధంగా ఎన్నికల్లో మీరు పనిచేసి ఇప్పుడు పనిచేస్తున్నారో ఈ రోజు మీ పేర్లన్నీ రాసుకొని రాబో రోజుల్లో మీకే పెద్ద పీట వేస్తానని చెప్పి ఈరోజు ఘంటాపథంగా చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు మీపై ఉంచిన బాధ్యత, మీరు మీపై పెట్టిన బాధ్యతను, గురుతర బాధ్యత మీరు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు నిత్యం వాళ్లకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం మీరు అధికారం అధికారులతో కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనం ఈ నాలుగు సంవత్సరాలు ప్రజల తరఫున పోరాటం చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం అందరూ కూడా పని చేయాలి, చేస్తారని చెప్పి కూడా వేదిక మీద ఉన్నారు పెద్దలు. వాళ్ళ పేర్లన్నీ చెప్పలేకపోయిన ఎంపీపీ అమర గారిని, అదేవిధంగా కన్వీనర్లు అందరూ కూడా ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నియోజకవర్గ వ్యాప్తంగా నూతనంగా
ఎనిమిది వేల కోట్లు ఇచ్చేసి మేము అంతా ఇచ్చేసినాం, మాకేమి ఇబ్బందులు, గ్రామాల్లో తిరుగుతూ అంటున్నారు. కరెంటు బిల్లులు ఒక దాంట్లోనే ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు గుంజినారు ఈ రోజుకి. లక్ష యాభై వేలు అప్పు, లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసింది ఏమీ లేదు కింద స్థాయి వరకు. ఇప్పటికే ఎనభై ఐదు వేల కోట్లు మనకు పాత బాకీ లెవెల్ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇవన్నీ ఆర్గనైజేషన్ సిస్టంలో కింద స్థాయిలో గ్రామ స్థాయిలో ఎప్పుడైతే పని జరుగుతుందో రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి మండల స్థాయిలో ఉన్న కన్వీనర్లు అక్కడి వరకు వీళ్ళంతా ఎగ్జిక్యూటివ్ కమిటీనే. వీళ్ళందరూ పనులు చెప్పేవాళ్ళు. కానీ కింద స్థాయిలో పోయినాక గ్రామ స్థాయి, పోలింగ్ బూత్ స్థాయిలో పని చేయాలి.
సాగుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం. ఆయనకు మద్దతుగా మనందరము కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను.
నైతికత, ఒక ధైర్యం. నన్ను లోపలేసిన మరుక్షణం ఈ పార్టీ నా వెంట ఉంది, నాయకులు నా కోసం వస్తున్నారు, నా కోసం పోలీసులతో సహా తో సహా పోలీసులతో కూడా పోరాడే వ్యక్తులు, నాయకులు నా వెంట ఉన్నారు. ఇంతమంది నా వెంట ఉన్నప్పుడు నాకు ఎందుకు ధైర్యం ఉండదు, నేను పోరాడతాను, నాకు ఇంత గుర్తింపు వచ్చిందని ఆశ తనకి పుడుతుంది. ఎస్, బాబ్జాన్ గారిని అరెస్ట్ చేసినప్పుడు, బాబ్జాన్ గారిని స్టేషన్ పిలిచినప్పుడు మేము పోదామని ఫోన్ చేసే లోపల అన్న వచ్చేసాను, బయటకు వచ్చినాను, సంతోషమన్నా, మీరు ఇంతమంది నా కోసం వెనకలు ఉన్నారని తెలిస్తే ఇంతకంటే ధైర్యంగా మేము పోరాడతామన్నా అని ఆల్రెడీ అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ నాయకుడు, పార్టీలు చూసిన వాడు, మున్సిపల్ చైర్పర్సన్ కూడా యాక్ట్ చేసిన ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి ఫోన్ చేస్తే ఆ ఫోన్ లో ఉన్న బలాన్ని కనుక్కొని మీలాంటి నాయకులు, మీ పెద్దలు, మీలాంటి వాళ్ళందరూ ఉంటే మీ దేనికైనా సిద్ధమేనా అని ఆయన చెప్పినప్పుడు అనుభవజ్ఞుడు, ఏ అనుభవం లేని ఒక కార్యకర్త మీద కేసు పెడితే ఆ కార్యకర్త కోసం వందలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా భుజాన్ని వేసుకొని తన కోసం స్టేషన్ దగ్గరికి పోతే ఆ కార్యకర్త ఈ కేసు పన్నెందుకు బాధపడు, ఇలాంటి కేసులు ఇంకో వంద పన్నా నా కోసం నా నాయకులు ఉన్నారు, నా పార్టీ ఉంది నా వెనకల, ఇది కదా నా పార్టీ, ఇది కదా నా బలగం అని ఆ రోజు సంతోషపడే కార్యక్రమం. ఇలా ఏ కార్యకర్త, నేను పొద్దున్నే ఆరు గంటలకే ఫోన్ చేశాను, నాకు మణి నాయక్ గారు వాళ్ళ బంధువులు మణి నాయక్ని పట్టకపోయినారని చెప్పి ఆరు గంటలకు చెప్పిన మరుక్షణం అందుబాటులో ఉన్న నాయకులు తీసుకొని నేరుగా స్టేషన్ కి ఆరు నలభై ఐదు కంతా ఆ స్టేషన్ లో పోయి మేము కూడా కూర్చున్నాము. కూర్చున్నప్పుడు ఒకరికొకరి ధైర్యం, నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు. ఏమవుతుంది జైలుకు పోతే? జైలుకు పోయినారు, సభ్యుల్లో కూర్చున్నారు, నాయకులందరం వెళ్ళాం, అందరం పరామర్శించాం. ఇక్కడ ఉండే వేదిక మీద ఉండే చాలా మంది నాయకుల మీద, ఎదురు ఉండే చాలా మంది కార్యకర్తల మీద ఆల్రెడీ బోలెడన్ని కేసులు పెట్టినా కూడా ప్రతి కార్యకర్తను ఎవరిని మిస్ కాకుండా అదే సబ్జెక్ట్ పోయి పలకరించుకుంటూ, ధైర్యం చెప్తూ, చేతనైన సహాయం చేస్తూ, నాయకులు మేము సపోర్ట్ చేస్తూ మేము సిద్ధంగా ఉన్నాం, మీ వెంట నచ్చేదానికోసం ధైర్యం చెప్తూ కార్యకర్తలకు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో నడుపుతున్న విధానం, జరుగుతున్న విధానం ఇది.
రాబోయే
నేను మక్కా యాత్రకు వెళ్ళినప్పుడు ఏదైతే వెన్నుపోటు ప్రోగ్రాం జరిగిందో దానికి సక్సెస్ చేసిన మన నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున రుణపడి ఉన్నాను. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, ఏదైతే కొత్తగా మండల కమిటీలు ఏర్పాటు చేసినామో దాంట్లో సభ్యులుగా ఉన్నారు మరియు ఇంకా పదవులు రాకుండా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా పదవులు త్వరలోనే ఇస్తాం. ప్రతి ఒక్కరికి వాళ్ళ బాధ్యత ఎలా కమిటీల్లో వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నెరవేర్చాలి. అలాగే ముందుగా ముందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ మేము క్షేత్రస్థాయిలో ఎలా తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఈ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. ఇక్కడికి వచ్చినారు, చాలా మంది వచ్చినారు, ఇంకా చాలా మంది బయట ఉన్నారు. రమేష్ అన్న చెప్పినారు, చాలా పెద్ద గ్యాదరింగ్ అయింది. కదిర్లో పార్టీ చాలా స్ట్రాంగ్ ఉంది. ఒక పిలుపుతో ఎంతమంది వచ్చినారు చూడు, ఇంకా నువ్వు కావాల్సింటే ఇంకా చీరలు వేయాలా, నువ్వు ఏం నువ్వు చేస్తా ఉండేది అని నేను చెప్పినాను. అన్న, చీరలు లేకున్నా నిలబడే మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడతారు. ఎందుకంటే ఏదైతే మన పార్టీ శ్రేణుల పైన దాడులు జరుగుతున్నాయో దానికి వాళ్ళు కూర్చొని పని చేయడం లేదు. అందరూ కలిసికట్టుగా ఎవరికి కేసులు పెడుతున్నారో వాళ్ళ వెనకాల పోయి స్టేషన్లకు, అలాగే హాస్పిటల్స్ కి ప్రతి ఒక్క చోట కలిసికట్టుగా పోతున్నారు. అలాగే ఇక్కడ కూడా నిలబడతారు, కలిసికట్టుగా పనిచేస్తారని చెప్పినా నేను. మీకు అందరికీ తెలుసు, ఈ కమిటీల గురించి ప్రతి ఒక్కరు మాట్లాడినారు. నేను ఈ సబ్జెక్ట్ తో నేను డైవర్ట్ అయి నేను మాట్లాడతాను. ఒక సంవత్సరం నుంచి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి దాడులు, అక్రమ
నిరసనలు కానీ ఇంకోటి కానీ ఎక్కడ కూడా అసంతృప్తులు లేకుండా పార్టీని బలోపేతం చేసే విధంగానే ప్రతి ఒక్కరు కూడా ప్రవర్తించడం చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ప్రతిష్ట పైన నిజంగా ఫోకస్ పెట్టాడు. అలాగే పార్టీని నిర్మించాలా, ఆ పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు క్రమశిక్షణ గల కార్యకర్తలతో, నాయకులతో నింపాలా అని చెప్పి ఒక ఆలోచన. అందుకే ఈరోజు గ్రామ స్థాయిలో గ్రామ అధ్యక్షులతో సహా రాష్ట్ర అధ్యక్షుల వరకు అన్ని పదవులను భర్తీ చేసే విధంగా రూపకల్పన చేయడము, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఎలా పెట్టాలా అని చెప్పి ఒక నిర్ణయం చేయడం కూడా జరిగింది. అందుకే ఈరోజు నియోజకవర్గ సమన్వయ కమిటీ ఒక పక్క ఏర్పాటైతే రెండవ పక్క మండల పార్టీలు ఏర్పాటైనాయి. మండల పార్టీల అనుబంధ సంస్థలు, నియోజకవర్గ స్థాయి అనుబంధ సంస్థలు అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనుబంధ సంస్థలు అంటే మనందరికీ బాగా తెలుసు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ, రైతు, యువజనులు, ఇట్లా లాయర్లు, ఇట్లా చాలా సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సంఘానికి కూడా అనుబంధ సంస్థలకు అన్నిటికీ కూడా మనం అధ్యక్షులను, కార్యదర్శులను, కార్యవర్గాన్ని ఏర్చుకోవడం కూడా జరుగుతుంది. అందుకే భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రతి నియోజకవర్గంలో కూడా దాదాపు వంద వేల సంఖ్యలో పదవులు భర్తీ చేసేదానికి అవకాశం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ కమిటీలు మనకు చాలా అవసరం. ఎందుకంటే జగనన్న మాటను గ్రామ స్థాయి వరకు తీసుకుపోయే దానికోసం మీరే ఈ రోజు దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలా.